ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి Poli Padyami ఎప్పుడక్కా వస్తుంది? చాలామంది ఇరవయో తారీఖు అంటున్నారు, ఇరవై ఒకటి అంటున్నారు. అలాగే Poli Padyami రోజు ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలి, ముప్పై ఒకట ముప్పై మూడా అనేది అడుగుతున్నారండి. అలాగే కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత నాన్ వెజ్ ఎప్పుడు తినాలి అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మీ అందరికీ క్లియర్ చేస్తానండి Poli Padyami ఎప్పుడు మనం జరుపుకోవాలి అనేది. ఓకేనా? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసి వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్, దయచేసి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఓకేనా? సరే, వీడియోకి వెళ్ళిపోదాం. అయితే కార్తీక పౌ కార్తీక పాడ్యమి అంటే చాలా చాలా విశేషమైనదండి Poli Padyami. ఆ Poli Padyami రోజు ఎవరైతే తెల్లవారుజామున లేచి ఇలా నదీ స్నానం చేసుకొని ఆ రోజు అరిడ్డప్పల్లో దీపాలు వెలిగించినట్టుగా అయితే కార్తీక మాసం నెల రోజులు చేసినంత పుణ్యఫలం వస్తుందన్నమాట. అయితే కార్తీక మాసంలో నది స్నానము, బావి దగ్గర, చెరువు దగ్గర అవకాశం లేని వాళ్ళు మనము తులసికోట దగ్గర తులసికోట దగ్గర ఎలా దీపారాధన చేసుకోవాలి, ఎలా నీటిలో మనము దీపాలు వదులుకోవాలి, ఎన్ని ఒత్తులు వదులుకోవాలి అనేది ఇప్పుడు నేను క్లియర్ చేస్తానండి. అలాగే కా మనకి ఈ సంవత్సరం Poli Padyami ఏ రోజు జరుపుకోవాలి, ఇరవై ఒక ఇరవయో తారీఖు జరుపుకోవాలా, ఇరవై ఒకటో తారీఖు జరుపుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే మనకి గురువారము అమావాస్య వచ్చిందండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారము అమావాస్య వచ్చింది. అలాగే మళ్ళీ మనకి గురువారం మధ్యాహ్నం నుండి మనకి పాడ్యమి గడియలు వచ్చేస్తాయి అన్నమాట. పాడ్యం గడియలు మళ్ళీ ఇరవై ఒకటి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుందండి. అయితే మనము ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనము Poli Padyami అనేది మార్గశిర మార్గశిర మాసం అనేది స్టార్ట్ అయిపోతుంది. Poli Padyami అనేది మనము ఇరవై ఒకటి శుక్రవారం రోజు మనము Poli Padyami అనేది జరుపుకోవాలి. ఆల్రెడీ మనకి గురు ఇరవయో తారీఖు పాడ్యమి పన్నెండు నుండి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి మనం ఎప్పుడు కూడా హిందూ సాంప్రదాయం ప్రకారము సూర్యోదయానికి లెక్కల్లోకి తీసుకుంటాం కాబట్టి ఇరవై ఒకటో తారీఖున అంటే మనము శుక్రవారం రోజు Poli Padyami అనేది జరుపుకోవాలి. అంటే ఆ రోజే ఉదయాన్నే లేచి కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడు లేచి నదీ స్నానం కానీ సముద్రం స్నానం కానీ ఇలా మీకు ఏ స్నానము మీకు అవైలబుల్ లేకపోతే, నదులు కానీ ఏవి లేకపోతే ఇంటి దగ్గర కొంచెం గంగాజలం బకెట్లో వేసుకొని, గంగా తల్లి ఉంటుంది, గంగ గంగ తెచ్చుకుంటాం కదండి, కాశీ గంగ ఎలాంటివి రెండు మూడు స్పూన్లు ఆ బకెట్లో వేసుకొని మనము స్నానం చేసుకున్న తర్వాత తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. అంటే మనము ఇరవై ఒకటో తారీఖున మనము తులసి కోట దగ్గర ఈ Poli Padyami దీపాలు వదులుకోవాలి. ఓకేనా? ఎవరైతే ఈ కార్తీక మాసంలో నెల రోజులు చేయలేని వాళ్ళు ఈ Poli Padyami రోజు మనము దీపాలు వదిలి వదులుకుంటే నెల రోజులు చేసినంత ప్రతిఫలం ఉంటుందన్నమాట. అంత శక్తి అనమాట ఈ Poli Padyami రోజు. అయితే ఈ Poli Padyami మీకు నేను క్లియర్గా చెప్తాను. ఇరవై ఒకటో తారీఖు మనము అంటే నాలుగు నుంచి ఆరు లోపు కృత్తిక నక్షత్రాలు ఉండేటప్పుడే ఈ Poli Padyami దీపాలు తులసికోట దగ్గర వదులుకోవాలి. అలాగే నదులు వదులుకున్న వాళ్ళు కూడా నాలుగు నుంచి ఆరు లోపే మనము వదులుకోవాలన్నమాట. అయితే ఇక్కడ Poli Padyami రోజు మనము అంటే తులసికోట దగ్గర మాత్రం కంపల్సరిగా మీరు నదిలో కానీ, నది దగ్గర కానీ, బావి దగ్గర కానీ వదిలేటప్పుడు మాత్రం ఖచ్చితంగా దామోదర పూజ అయితే చెయ్యాలన్నమాట. దామోదరుతో పాటు గణేష్ పూజ కూడా చెయ్యాలి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తాను. గణేష్ని పసుపు ముద్దతో చేసి దామోదరుడిని తులసి కోటలో మట్టిని తీసి అక్కడ పెట్టి మనం దామోదర స్వరూపంగా పూజ చేసుకోవాలి. పంచోపచారాలతో చేసి, నాయన ఈ సంవత్సరం అంతా ఈ భాగ్యం కల్పించావు, మళ్ళీ సంవత్సరం ఆరోగ్యంగా ఉంచి మళ్ళీ కార్తీక మాసం నెల రోజులు చేసినంత శక్తి నాకు ఇవ్వు నాయనని మనం దామోదరుడికి గణేష్కి వేడుకొని ఈ పూజ చేసుకోవాలి. ప్రసాదం నైవేద్యంగా పెట్టుకోవాలి. అయితే ఒత్తులు విషయంకి వస్తే చాలామంది అక్క ఎన్ని ఒత్తులు వెలిగించుకోవాలి అని అడుగుతున్నారు. ముప్పై మూడు ఒత్తులు వెలిగించుకోవాలి. మనము ముప్పై ఒకటి చొప్పున ఒక్కొక్క ఒత్తి చొప్పున వెలిగించిన తర్వాత దామోదరుడికి అలాగే గంగమ్మ తల్లికి రెండు రెండు ఒత్తులు వెలిగిస్తే మనం ముప్పై మూడు ఒత్తులు అనేవి మనకు ఒకే ఒత్తులాగా తయారు చేసి ఆ రోజు తప్పకుండా అరిడెప్పల్లో వెలిగించుకోవాలి. అరిడెప్పలు దొరకపోతే కొబ్బరి చిప్ప, కొబ్బరి చిప్పల్లో నెయ్యి వేసి చక్కగా ఆ ముందు రోజే నానపెట్టుకొని అది మాత్రం మనం నీటిలో వదలాలన్నమాట. ఈ దామోదరుడి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇగోండి ఇక్కడైతే నేను ముందుగా పంచ ఉపచారాలతో లేదా షోడ ఉపచారాలతో మీరు గణేష్ని పూజ చేసుకోవాలి. పూజ అంతా గణేష్కి ఎలాగ చేసామో అలాగే కార్తీక దామోదరుడికి కూడా పూజ అయితే చేసుకోవాలి. పూజ కార్తీక దామోదరి పూజ అంతా అయిపోయిన తర్వాత మీకు నచ్చినట్టుగా ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అన్ని దీపాలు ఆ పోలీస్ పాడ్యం రోజు వెలిగించుకోండి. అయితే ఎప్పుడు కూడా ఈ పాడ్యమి మార్గశిర మాసంలోనే చేసుకోవాలన్నమాట. చాలామంది అమావాస్య అనుకుంటారు, కానీ అమావాస్య పోయిన తెల్లారి పాడ్యమి రోజే మనం ఈ Poli Padyami అనేది జరుపుకోవాలన్నమాట. ఓకేనా? అయితే Poli Padyami ఒత్తు అనేది మీకు ఆల్రెడీ మీకు చూపిస్తాను షార్ట్లో. ముప్పై మూడు ఒత్తులు పువ్వొత్తులు తీసుకొని ఒకే ఒత్తుగా తయారు చేసుకొని అది ముందు రోజు మనం నేతిలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత అరిడెప్పల్లో కానీ, మీకు అరిడెప్పల్లో వదిలితే చాలా మంచిదండి. మీకు దొరికినట్టుగా అయితే అరి అరిడెప్పల్లో వదలండి. మీకు దొరకకపోతే కొబ్బరి చెప్పు ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చెప్పుకు చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఆ కొబ్బరి చెప్పులో ఆ రాత్రే ఆ నెయ్యి వేసి అలా ఉంచేయండి, నానిపోతుందనమాట. అప్పుడు మనము ఒక బేసినీలో నీళ్ళు వేసి నీళ్ళలో కొంచెం గంగా జలం వేసి అదే గంగా స్మరో స్మర అంటే గంగా స్వరూపంగా మనం భావించి పసుపు కుంకుమ అక్షతలు దక్షిణ అన్నీ వేసి నమస్కారం చేసుకోవాలి గంగమ్మ తల్లికి. గంగమ్మ తల్లికి నమస్కారం చేసి ఈ Poli Padyami దీపం అయితే వదులుకోవాలన్నమాట. వదిలిన తర్వాత ఖచ్చితంగా పోలి స్వర్గం కథ అనేది ఉంటుందండి. ఆ కథ మాత్రం తప్పకుండా చదువుకోవాలి. నదీ తీరన తీరాన అలాగే సముద్రం తీరాన ఈ అంటే ఈ పోలి పాడ్యమి దీపం వదిలి వచ్చిన తర్వాత చాలామంది ఇంటి దగ్గర కథ చదువుకుంటారనమాట. అయితే మనకి తులసికోట దగ్గర మనము ఇంటి దగ్గర వదులుకుంటున్నాం కదా, తులసికోట దగ్గరే మనము ఈ ఆ దీపాలు వదిలిన వెంటనే మనము ఆ కథ అనేది చదువుకోవాలి. కార్తీక పురాణంలోని బ్యాక్ సైడ్ ఉంటుందండి పోలిక స్వర్గం కథ. ఆ పోలి స్వర్గం కథ చదువుకుంటే చాలా చాలా మంచిదనమాట. చాలా మంచిది ఆ కథ చదువుకుంటే. ఒక చాకలి అంటే నలుగురు కోడళ్ళు ఉంటారనమాట. ఆవిడకి చిన్న కోడలు అనమాట పోలి. ఆ పోలికి చాలా ఇష్టం అనమాట దైవభక్తి అయినా సరే ఆ పెద్దలకి రెస్పెక్ట్ ఇచ్చేదనమాట. కానీ వాళ్ళ అత్త ఆవిడకి దీపారాధన చేయించేది కాదు, నదికి తీసుకెళ్ళేది కాదండి. ఇంటి దగ్గరే ఉంచి పని అంతా అప్పచెప్పేది. అయితే పోలికి కూడా దేవుడికి దండం పెట్టుకోవాలని, పూజ చేసుకోవాలని ఉంటుందనమాట. లాస్ట్ రోజు పోలి పాడ్యం రోజు, ఆ రోజు పాడ్యం రోజు ఆ రోజు కవ్వాము కవ్వాము కంటిన వెన్నపూస తెచ్చి పెరట్లో ఉండే ఒత్తి తెచ్చి దీపం పెట్టి ఆ దీపం వెలిగిస్తుందనమాట. వెలిగించేటప్పుడు ఆ అత్తొచ్చి మళ్ళీ ఆ దీపం చూస్తే మళ్ళీ కొడతాదేమో అని భయంతో అది ఒక గంప మూత పెడుతుందనమాట, ఆ దీపం కనిపించకుండా. ఆ భక్తికి మెచ్చి విష్ణు దేవతలు వచ్చి ఆవిడికి తీసుకువెళ్తారనమాట స్వర్గలోకానికి. అందుకే ఆ రోజు పోలి పాడ్యమే అని మనకి మనకి క పురాణం చెప్తుంది. అందుకోసమే మీ అందరికీ నేను చెప్తా, ఏదైనా భక్తి ముఖ్యం అనమాట, ఆడంబరం ముఖ్యం కాదండి. ఓకేనా? ఇగోండి నేను రెండు విధాలుగా మీకు చూపిస్తున్నాను. అరిడ్డెప్పల్లో ఎలా వెలిగించాలి, అలాగే కొబ్బరి చిప్పలో ఎలాగ వెలిగించాలి అనేది మీకు రెండు విధాలుగా. అందులో ముప్పై మూడు ఒత్తులు వేసానండి. ముప్పై మూడు ఒత్తులు వేసి ముందుగా దీపం అయితే నీటిలో వదిలి ముందుకు తోస్తూ ఉండాలన్నమాట మూడు సార్లు. అప్పుడు తోసేటప్పుడు మాత్రం తప్పకుండా నమస్కారం చేసుకోవాలి గంగా స్వరూపంగా. ఇగోండి ఇలా ఇలా కూడా వెలిగించుకోవచ్చండి, అలా కూడా వెలిగించుకోవచ్చు. అంటే అరటిడెప్పల్లో రెండు అంటే ముప్పై మూడు సగం సగం చేసి ఇలాగ వెలిగించుకోవచ్చు. మళ్ళీ అరటిడెప్పల్లో ఒకటే పెట్టి వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించిన తర్వాత ఆ వెలుగులో మాత్రం కంపల్సరిగా మనము అక్కడ కార్తీక పోలి పాడ్యమి కథ, మార్గశిర మాసంలో వచ్చే పోలి పాడ్యమి కథ అనేది తప్పకుండా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత చాలామంది కార్తీక మాసం నెల రోజులు పూజ చేసిన వాళ్ళు ఆ రోజు చాలామంది పులిహోర, బూరెలు, మంచిగా అన్నం పెట్టి, అంటే మంచిగా పచ్చడి, కూర అన్నీ వండి నైవేద్యం పెట్టి ఇరుగు పొరుగు వాళ్ళకి పంచుతారండి. కార్తీకం ఈ రోజుతో మాకు ముగిసిపోతుంది అని అందరూ దేవుడికి ఆ నైవేద్యాలన్నీ పెట్టి చాలామంది ఇరుగు పొరుగు వాళ్ళకి బూరెలు, పులిహోర అన్నీ వండి ఇరుగు పొరుగు వాళ్ళకి పంచుతారనమాట. ఓకేనా? వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.